హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ కీలక నేత, మాజీ మంత్రి, బీఆర్ఎస్ శాసనసభ పక్ష ఉపనాయకుడు హరీష్ రావు విచారణ ఇవాళ జూబ్లీహిల్స్ పిఎస్లో కొనసాగుతూ ఉంది. హరీష్ రావు అరెస్టు జరిగే అవకాశం ఉందా లేదా? అసలు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటి వరకు జరిగిన పురోగతి ఎంత? అసలు ఫోన్ ట్యాపింగ్ కేసు సరైన దశలోనే ముందుకెళ్తుందా లేదా? ఒకప్పుడు ఆరోపణలు చాలా పెద్దగా ఉన్నాయి, కానీ విచారణలో పురోగతి పెద్దగా లేదు అనేటువంటి విమర్శకి సమాధానం ఏంటి? దీంట్లో ఫిర్యాదుదారు, ఈ కేసును మొదటి నుంచి చూస్తున్నటువంటి వ్యక్తి, మొదటి నుంచి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి Telangana high court advocate Arun గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఈరోజు జూబ్లీహిల్స్ పిఎస్లో ఆరుగురు పోలీసు అధికారుల బృందం హరీష్ రావును విచారిస్తూ ఉంది. హరీష్ రావు విచారణ మామూలుగా అయితే ఫోన్ ట్యాపింగ్ అంటే మొదట్లో కేసీఆర్, KTR అనుకున్నారు, కానీ వాళ్ళిద్దరూ పక్కకు పోయారు. హరీష్ రావు విచారణ కొనసాగుతుంది. అంటే హరీష్ రావుని టార్గెట్ చేస్తున్నారా అనే చర్చ, అసలు హరీష్ రావు విచారణ కొనసాగుతున్న క్రమం మీద మీరేం చెప్తారు?
సార్, ఇది ఎవరిని టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళంతలకు వాళ్ళు చిక్కుకున్నారు కూరల్లో. ఎస్ఐబితోన వాళ్ళు ఏర్పాటు చేసిన టీం ఏదైతే ఉందో దాన్ని ఫ్రాంచైజీలుగా విభజించి ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క రూమ్, కంట్రోల్ రూమ్ పెట్టుకొని ఏ విధంగా అయితే అరాచకాలు చేసిండ్రో సిద్దిపేటకు సంబంధించి, మెదక్ డిస్టిక్కి సంబంధించి హరీష్ రావు పాత్ర కూడా ఖచ్చితంగా ఉంది. అందుకే ఈరోజు ఆయనను పిలవడం జరిగింది. సమవేగంతో రుజుమార్గంలో వెళ్తుంది. గతంలో సిట్ ఏర్పాటు చేసినప్పుడు ఒక ఏసీపీ అధికారిని, స్థాయి అధికారిని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా పెడుతూ ఒక డీసీపీని దానికి పర్యవేక్షణకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే ప్రభుత్వం కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అధికారులు అని చెప్పి ఒక కింది స్థాయి వ్యక్తి పై స్థాయి వాళ్ళను ఎగ్జామిన్ చేయలేడు అన్నప్పుడు 6 మంది ఐపీఎస్ ఆఫీసర్లతో కొత్త సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా మనం చూడాలి కదా. ఇప్పుడు ఐపీఎస్ అధికారులకు వాళ్ళు దేశానికి పూర్తిగా సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ స్థాయి పెద్దది. పోలీస్ కమిషనరే దీనికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈరోజు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారి ఆధ్వర్యంలో కొత్త సిట్ ఏర్పాటైంది.
అవును అవును
వీళ్ళ కొద్దో గొప్ప పరిధి పెద్దగా ఉంటుంది కాబట్టి 100కు 100% ఆ రోజు నుంచి స్పీడప్ అయినట్టు మనం చూడొచ్చు. సమవేగంతో రుజుమార్గంలోనే వెళ్తుంది. ఎవరు తప్పించుకునే అవకాశం లేదు. ఇక్కడ మాజీ మంత్రులు ఎవరైతే సెపరేట్గా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసుకున్నారో జిల్లాల వారీగా మనం చూసినాం. నల్గొండ జిల్లాలో కంట్రోల్ రూమ్లో కానిస్టేబుల్
సార్, డే వన్ నుంచి ఫోన్ ట్యాపింగ్ మీద మీరు మాట్లాడుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ అంటే సహజంగా కేసీఆర్ పేరు, KTR పేరు అప్పట్లో వినపడ్డాయి. కానీ ఇప్పుడు హరీష్ రావుని ఫిక్స్ చేయటంలో ఉన్నటువంటి కారణాలు ఏంటి?
హరీష్ రావు ఇంటర్ఫియరెన్స్ ఉంది, ఖచ్చితంగా ఉంది. కాబట్టి కవిత గారే చెప్పిండ్రు, మనం కాదు. వాళ్ళ కుటుంబ సభ్యురాలు కవిత నా భర్త ఫోన్ని కూడా ట్యాప్ చేసిండ్రు అని స్పష్టంగా కవితనే ఆరోపణ చేసింది.
ఇంకా ఇంతకంటే రుజువు ఏం కావాలి? హరీష్ రావు పైనే స్పష్టంగా హరీష్ రావు పైనే ఆరోపణలు ఎక్కుపెట్టింది. మరి కవితకు ఆన్సర్ ఎందుకు చేయలేదు హరీష్ రావు గారు? ఎస్ఐబి ఏదో చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం ఏదో కేసు రిజిస్టర్ చేసింది, ఇవన్నీ పక్కకు పెడదాం. మరి కవిత తన భర్త ఫోన్ను ఎందుకు ట్యాప్ చేయాల్సి వచ్చింది, హరీష్ రావు ఎందుకు ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది అన్నప్పుడు ఈ హరీష్ రావు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు సుప్రీంకోర్టు నా టెలిఫోన్ ట్యాపింగ్ కేసు కొట్టేసింది అని చెప్పేసి విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నాడు. అది చక్రధర్ గౌడ్కి సంబంధించిన కేసు, సిద్దిపేటకు మాత్రమే సంబంధించిన కేసు, ఒక వ్యక్తికి సంబంధించిన కేసు మాత్రమే. ఎస్ఐబి రిజిస్టర్ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అక్రమాల పైన వందల వేల మంది ఫోన్లను ఏ విధంగా ట్యాప్ చేసిండ్రు, మంత్రులు ఏ విధంగా మెసేజ్లు పెట్టిండ్రు ఎస్ఐబి అధికారులకు ఫోన్లు ట్యాప్ చేయమని, పలానా పలానా నెంబర్లు, పలానా పలానా నెంబర్ల నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ క్రోడీకరించుకొని స్వీకరించి వాళ్ళు లబ్ధి పొందిన విషయాన్ని ఈరోజు హరీష్ రావును అడుగుతారు. కవిత గారి ఆరోపణలను కూడా ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది.
ప్రధానంగా మనకు అందుతున్న సమాచారం మేరకు కూడా ఉప ఎన్నికల సమయంలో ఫోన్లు ట్యాప్ చేశారు, డబ్బులు డంపింగ్ కావచ్చు, అవతల వాళ్ళ స్ట్రాటజీలు తెలుసుకోవడం కావచ్చు, ఇలాంటి సమాచారాన్ని, ఎన్నికల సర్వేలు కావచ్చు, ఇలాంటి విషయాల మీద ప్రధానంగా ప్రశ్నలు అడుగుతున్నట్టు తెలియ వస్తుంది సార్. మీరేం చెప్తారు?
ఖచ్చితంగా నేను అదే చెప్తున్నా. ఎక్కడి నుంచి వాళ్ళ సోర్స్ ఏంది, అవతల పార్టీ నుంచి అభ్యర్థి ఎవరున్నారు, ఎవరిని అభ్యర్థులుగా స్వీకరించబోతున్నారు? అప్పటి పిసిసి అధ్యక్షుడి ఫోన్ కూడా ట్యాప్ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు అప్పట్లో. ఆయన ఎవరిని, ఏ క్యాండిడేట్ను నిలబెట్టాలనుకుంటున్నారు, ఏ క్యాండిడేట్ని ఫైనల్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళ ఫైనాన్షియల్ సోర్సెస్ ఏంటివి, ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేసి వాళ్ళకి సంబంధించిన డబ్బులను సీజ్ చేయడం జరిగింది. రఘునందన్ రావు కావచ్చు, మన రాజగోపాల్ రెడ్డి డబ్బులు కావచ్చు, ఇవన్నిటిని కూడా అక్రమ పద్ధతుల్లో అంటే ఫోన్ ట్యాపింగ్ ద్వారానే కదా వాళ్ళు సీజ్ చేసింది. దాన్ని అంటే తన అవసరాల కొరకు, పార్టీ అవసరాల కొరకు వాడుకున్న బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్, దానికి సంబంధించిన మంత్రి గారే కదా ఆయన. ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిండు, పంచాయతీ రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేసిండ్రు హరీష్ రావు. ఆ సందర్భంలో ఆయన ఏ విధంగా లబ్ధి పొందిండ్రు, అధికారులతోనే ఎందుకు మాట్లాడిండు, ప్రభాకర్ రావుతో కావచ్చు, ఇంకా వేరే అధికారులతోనో కావచ్చు, ఈయన ఎందుకు మాట్లాడాలి, ప్రణీత్ రావుతోనో కావచ్చు, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, రాధాకృష్ణారావుతోనో కావచ్చు, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఒక ఆర్థిక శాఖ మంత్రికి ఎస్ఐబి అధికారులతో మాట్లాడాల్సిన అవసరం లేదు కదా, హోమ్ మినిస్టర్ కదా అవకాశాలు ఉండేది, హోమ్ మినిస్టర్ కదా మాట్లాడాల్సింది. హోంశాఖ ఎప్పుడు కూడా హరీష్ రావు దగ్గర లేదు కదా. మరి హోంశాఖ అధికారులు చేస్తే చేసిండొచ్చు, ఎప్పుడో చుట్టం చూపుగా ప్రణీత్ రావు రిలేటివ్ కాబట్టి చేస్తే చేసిండొచ్చు. కానీ ఫ్రీక్వెంట్గా ఫోన్లు చేయడం ప్రణీత్ రావుకు, రాధాకృష్ణారావుకు, ప్రభాకర్ రావుకు అవసరమే ఏముంటుంది చెప్పండి? ఆ అవసరాలు ఏంటివే సిట్ ఇప్పుడు ఆ అవసరాలు కనుక్కొని చట్టానికి వ్యతిరేకంగా ఉంటే, ఇప్పుడు ఈ ఫోన్లన్నీ కూడా చట్టబద్ధంగా చేసిండాలి అంటే there must be a record, ఒక రికార్డు ఉండాలి కదా. రాష్ట్ర హోంశాఖ సెక్రటరీ నుంచి కానీ, కేంద్ర హోంశాఖ సెక్రటరీ నుంచి కానీ ఒక రిక్విజిషన్ పెట్టి పీరియాడికల్‌గా మేము ఈ ఫోన్‌లను ట్యాప్ చేస్తున్నాం. ఈయన మీద మాకు ఈ అనుమానం ఉంది. మహేష్ గౌడ్ పేరు మహేష్ అని చెప్పడం, ఇప్పుడు ప్రస్తుత పీసీసీ అధ్యక్షుని ఫోన్‌ను ట్యాప్ చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి కదా! జరిగిన దాన్ని ఎంక్వైరీ చేసి ఒక టాలీ చేసుకోవడం, కన్ఫరెన్స్ చేసుకోవడం అన్నీ కూడా జరగాలి. ఇన్వెస్టిగేషన్‌లో భాగం. ఇన్వెస్టిగేషనే జరగనీయకూడదు. ఇన్వెస్టిగేషనే తప్పు అంటే మీరు చేసిన తప్పులు మరి బయటికి ఎట్లొస్తాయి? చేసిన తప్పులు హరీష్ రావు కావచ్చు, KTR కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా వ్యవహరించిన కె చంద్రశేఖరరావు గారు కావచ్చు, వాళ్ళు చేసిన తప్పులు ప్రజలకు తెలియాలి అంటే సిట్‌ను పూర్తి స్థాయిలో అలౌ చేయాలి. సుప్రీంకోర్టు కూడా చేసింది అదే కదా!
సార్, ఇంకొక మాట చెప్పండి నాకు.
ప్రభాకర్ రావు వచ్చి
మామూలుగా ఫోన్ ట్యాపింగ్ కేసు అంటే చాలామంది సినిమా సెలబ్రిటీల ఫోన్లు ట్యాప్ అయినాయి, సినిమా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయినాయి, తర్వాత పారిశ్రామికవేత్తల ఫోన్లు ట్యాప్ అయినాయి, వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారు, ఇలాంటి రకరకాల అభియోగాలు వినపడ్డాయి. కానీ ఒక్కళ్ళు కూడా సినిమా సెలబ్రిటీ కావచ్చు, పారిశ్రామికవేత్త కావచ్చు, ఎవరు వచ్చి కంప్లైంట్ చేసింది లేదు మా ఫోన్ ట్యాప్ అయింది అని. ఎందుకంటారు?
లేదు, నేను ఆ మాట అనుకోవడం లేదు. ఇప్పటికే 200కు పైన స్టేట్మెంట్లు రికార్డ్ అయ్యి ఉన్నాయి. అన్ని రంగాల నుంచి వచ్చిండ్రు. రియల్ ఎస్టేట్ రంగంలో నుంచి ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, డీసీసీ అధ్యక్షులు ఉన్నారు. అందరు వచ్చిండ్రు. అందరూ స్టేట్మెంట్లు రికార్డ్ చేసింది సిట్. అవసరాలకు అనుగుణంగా బయటికి చెప్పాల్సిన అవసరం లేదు కదా! సిట్ ఎంతమంది స్టేట్మెంట్లు రికార్డ్ చేసింది అనేది. వీళ్ళందరూ కూడా బాధితులే కదా! బాధితులు కాబట్టే సిట్ పిలిచింది. వీళ్ళు మీ ఎస్ఐబి స్కాన్లో మీరు ఉండిన్నారు గతంలో, మీ ఫోన్ నెంబర్లు ఇక్కడ పెన్ డ్రైవ్లో దొరికినాయి కాబట్టి మేము మిమ్మల్ని పిలుస్తున్నాం, మీరు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు అనేది వాళ్ళ స్టేట్మెంట్లు రికార్డ్ అయ్యి ఉన్నాయి. ఇవన్నీ కూడా part of charge sheet. Charge sheet వేసినప్పుడు మీకు అన్ని దొరుకుతాయి, అవి ఖచ్చితంగా దొరుకుతాయి.
అంటే సినిమా ఇండస్ట్రీ సంబంధించిన ఎవరన్నా కూడా ఫిర్యాదు చేసి ఉంటారా?
ఖచ్చితంగా ఉంటాయి సార్, ఖచ్చితంగా ఉంటాయి. 200 పై చిలుకు ఎవరో ఒకరు సినిమా వాళ్ళు ఇందులో ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు బయటికి రాకపోతే వాళ్ళకి చెప్తున్నాం కదా, ఇంత గతంలో కూడా మనం అనుకున్నాం కదా, చాలా సెన్సిటివ్ లైఫ్లు వాళ్ళవి, వాళ్ళ కెరీర్లు కూడా దాంతో ముడిపడి ఉంటాయి కాబట్టి వాళ్ళు బయటికి రావాలనా లేదా అనే సంకోచంలో ఉంటారు.
ఓకే.
ఎక్కడెక్కడి నుంచో దేశవ్యాప్తంగా వచ్చి ఇక్కడ నటించిండ్రు కదా, మళ్ళీ ఇక్కడికి రావాలంటే జరిగే ఇబ్బందులు, వాళ్ళ లైఫ్లు సెటిల్ అయిపోయినాయి, కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయి, కొంతమంది వాళ్ళ లైఫ్లు సెట్ చేసుకొని ఇవన్నీ మాకెందుకు అని చెప్పేసి దూరంగా ఉంటున్నారు తప్ప వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని జరగలేదని మాత్రం కూడా ఎక్కడ కూడా ఖండించలేదు కదా. ఏ ఒక్క నటి ఖండించలేదు, ఏ ఒక్క నటుడు కూడా ఖండించలేదు. ఖండించలేదు అంటే దాన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి కదా. వాళ్ళ సెన్సిటివ్ లైఫ్ని దృష్టిలో పెట్టుకొని మొన్న చూసినాం మనం, ఒక శివాజీ మాట్లాడడంతో అనసూయ మాట్లాడి, అనసూయకు అన్వేష్ మాట్లాడడంతో పెంట పెంట ఈ రోజు కూడా కడుక్కోలేకపోతుంది.
<laughs>
ఆన్లైన్లో ఏడుస్తుంది అనసూయ. ఒక చిన్న యాక్టరు చాలా, అంటే సినిమా ఇండస్ట్రీతో పోలిస్తే టీవీ ఇండస్ట్రీ చాలా చిన్నది. టీవీ ఇండస్ట్రీలో ఒక చిన్న నటి ఆమె, చిన్న యాంకరు, అంటే ఒక పెద్ద యాంకరే టీవీలో. ఆమె మాట్లాడిన పర్యవసానం ఏ విధంగా ఉంది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. మాట్లాడడంతోనే ఇంత జరిగింది. ఆమె నోరు భద్రం లేకుండా నోటికొచ్చినట్టు శివాజీ మాట్లాడినప్పుడు తను మాట్లాడొచ్చు, కానీ తాను మాట్లాడిన దాన్ని చిలువలు పలువలు చేసి టీవీ ఛానళ్ళు మాట్లాడకూడదు, మరి ఎవరు మాట్లాడకూడదు. చూస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా చూస్తే మరి సినిమా ఇండస్ట్రీలో ఆ!
మా మీద కూడా కేసు నమోదు చేశారు ఆ విషయంలో.
మీ పైన కూడా అవేం కేసులు నిలబడే కేసులు కాదు. మరి తన నోరు జాగ్రత్తగా ఉండాలి కదా! శివాజీ గారిని అనడానికి ఆమెకేం అధికారం ఉంది? అన్నప్పుడు అనుభవించాలి. Ready, must be ready for consequences. అందులో ఆమెను ఎవరు తూలనాడాల్సిన అవసరం లేదు. ఆమె అంతలకి ఆమెనే తూలనాడు. తన తన పాత్రను ఆమె స్వయంగా గతంలో కూడా చెప్పింది. నా పిల్లలు కూడా ఇష్టపడట్లేదు నా డ్రెస్ సెన్స్ గురించి అని. సొంతంగా. దాని మీదనే జనాలు మాట్లాడిన్రు. చిలువలు పలువలయింది. అన్వేష్ అనే ఈడియట్ వాడు మాట్లాడడం వల్ల ఇంకా అది పెద్దగా అయిపోయి అదంతా ఈమెకు చుట్టుకున్నది. ఈమెకు వాడి మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత, వాడి మీద ఉన్న వ్యతిరేకత మొత్తం అనసూయకు చుట్టుకోవడం వల్ల ఇప్పుడు ఆమె ఆన్‌లైన్‌లో ఏడవాల్సిన పరిస్థితి వచ్చింది.
సరే, ఫోన్ ట్యాపింగ్ కేసుకు వస్తే చెప్పండి
ఎవరు మాట్లాడమన్నారు? ఎవరు
సార్, ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి ఏం జరగబోతుంది?
ఏడవమన్నారు?
హరీష్ రావు అరెస్టు జరిగే అవకాశం ఉందా?
లిమిట్ ఉంటది. ఆ విషయం నేనైతే నమ్ముతున్నా హరీష్ రావు అరెస్ట్ అయితే ఖచ్చితంగా జరుగుతది. ఎందుకంటే కవిత గారు మాట్లాడింది హరీష్ రావు మీద ఖచ్చితంగా మాట్లాడారు కాబట్టి there must be a chance arrest చేయొచ్చు. ఈ రోజు కాకుండా తర్వాత అయినా ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. వీళ్ళు పాల్పడ్డ చట్ట వ్యతిరేక పనులకు అంటే ఒక లక్ష్మణ రేఖ ఉంటది. ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళ అధికారాలను దాటి పరిధికి మించి కూడా వాళ్ళు ప్రమాణం చేసేదే అది కదా! రాగద్వేషాలకు అతీతంగా నేను చట్టబద్ధంగా పనిచేస్తాననే కదా వాళ్ళు చేసే ప్రమాణ స్వీకారం. దాన్ని దాటి ఎక్కడైతే వాళ్ళు వెళ్ళిండ్రో దానికి వాళ్ళు శిక్ష ఖచ్చితంగా అనుభవించాల్సిందే. చట్టం తన పని తాను చేసుకో ఖచ్చితంగా అరెస్టులు జరుగుతాయని నేనైతే భావిస్తున్నాను.
నెక్స్ట్ ఏముంటుంది సార్? హరీష్ రావు విచారణ తర్వాత కేటీఆర్, కేసీఆర్ వాళ్ళ కూడా నోటీసులు వెళ్ళే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా 100కు 100% కేటీఆర్‌ను సమన్ చేస్తారు, నోటీసులు ఇస్తారు, పిలుస్తారు, ఎగ్జామిన్ చేస్తారు, అక్యూజ్డ్‌గా చేరుస్తారు, అరెస్ట్ కూడా చేస్తారు. కేటీఆర్ లాంటి వ్యక్తిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తేనే చట్టం ఇంకొకసారి చట్టాన్ని దుర్వినియోగం చేయడానికి అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు భయపడాలి. ఎందుకంటే చట్టం ఉన్నది రక్షించనీకే కానీ భక్షించనీకే కాదు. ఈ భక్షణ ఎవరైతే చట్టాన్ని చేతులకు తీసుకొని భక్షణకు పాల్పడతారో వాళ్ళకు శిక్ష అనేది ఖచ్చితంగా ఉండాలి. ఉంటేనే మనకు చట్టబద్ధమైన రక్షణ ఉంటది ప్రజలకు. ప్రజలు 140 కోట్లలో 8 కోట్ల పై
కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు అది కనపట్లేదుగా, వాళ్ళని అరెస్ట్ చేయకపోవచ్చు అన్నట్టే మాట్లాడుతున్నారుగా.
అరెస్ట్ చెయ్యము అని చెప్తే దాని అర్థం ఆ మాటలు అర్థాలు వేరే అనుకోవచ్చు కదా! అరెస్ట్ కూడా చేయొచ్చు. అరెస్ట్ చేస్తామంటే పోతారు, మళ్ళీ సుప్రీంకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ ఫైల్ చేస్తారు. ఈరోజు చూసినాం మనం, నోటీస్ సాయంత్రం ఇచ్చేటాలకు ఉదయానికి హైకోర్టు కోర్టుకు పోయడానికి కూడా అవకాశం లేక న్యాయవాదిని కూడా అలౌ చేయలేదు. గతంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్‌గా వ్యవహరించిన వ్యక్తి పోలీస్ స్టేషన్ ముందు పాపం కాపు కాస్తున్నాడు. ఆయనను పంపిస్తారని అనుకున్నాడు ఆయన. నేను గతంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయితే ఇప్పుడేంది అని చెప్పి ఆయనను బయట దొబ్బేసేసి ఒక హరీష్ రావుని మాత్రమే లోపలికి పంపించారు. అంటే దాని అర్థమైంది, కోర్టుకు పోయడానికి కూడా వీళ్ళకు లంచ్ మోషన్ మూవ్ చేయొచ్చు కదా ఎక్కడైనా సరే. At least allow my advocate to assist me అని చెప్పేసి ఒక పిటిషన్ అయినా ఫైల్ చేసుకొని ఉండాలి. అది కూడా ఫైల్ చేసుకోలేదు. వాళ్ళకున్న పూర్తి స్థాయి తప్పుదో ప్రభుత్వం కూడా అంటే ఒక ఇన్వెస్టిగేషన్ కూడా వాళ్ళని తప్పుదోవ పట్టిస్తుంది. ఏం జరగదు అన్నట్టు ఒక ఫీలర్ ఇచ్చి ఖచ్చితంగా అరెస్ట్‌లయితే చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. అరెస్ట్ చేస్తేనే న్యాయం జరుగుతది.
Yeah, thank you sir, thank you so much.